శ్రీశైలం మల్లన్న ఆలయంలో ఉభయ ఆలయాల హుండీ లెక్కింపు నిర్వహించారు. శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవార్ల ఉభయ ఆలయాలు, పరివార దేవాలయాలు హుండీ లెక్కింపు నిర్వహించారు. చంద్రావతి కళ్యాణ మండపంలో పకడ్బందీగా ఈ లెక్కింపు నిర్వహించగా శ్రీశైల మల్లన్న దేవస్థానానికి నాలుగు కోట్ల ఎనిమిది లక్షల అరవై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు నగదు రాబడిగా లభించిందని ఈవో శ్రీనివాసరావు తెలిపారు. ఈ ఆదాయాన్ని గత ముప్పై ఐదు రోజుల్లో శ్రీ స్వామి అమ్మవార్లకు భక్తులు నగదును కానుకల రూపంలో సమర్పించినట్టు ఆలయ అధికారులు వెల్లడించారు. అలాగే ఈ హుండీలో ఆరు వందల ముప్పై తొమ్మిది గ్రాములు ఐదు వందల మిల్లీగ్రాములు బంగారం, మూడు కేజీల నాలుగు వందల ఎనభై గ్రాములు వెండి లభించాయి. అదేవిధంగా మూడు వందల అరవై మూడు యుఎస్ఏ డాలర్లు, ముప్పై యుఏఈ దిర్హామ్స్, ఒకటి కువైట్ దినార్, ఐదు సౌదీ రియాల్స్, ఒకటి ఖతార్ రియాల్స్, అరవై రెండు సింగపూర్ డాలర్లు, నలభై కెనాడియన్ డాలర్లు, ఇరవై ఇంగ్లాండ్ పౌండ్స్, ఇరవై ఏడు మలేషియా రింగిట్స్, రెండు వందల ఓమాన్ బైసా, ఆరు లక్షల ఇరవై వేల కొరియా ఓన్స్ మొదలైన విదేశీ కరెన్సీ కూడా ఈ హుండీల లెక్కింపులో లభించాయి.